Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి నూట యాభై గజాలతో ఉన్న టూ బిహెచ్కే అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మీర్పేటలో అయితే ఉంటుందండి. చాలామంది మీర్పేటలో ఇల్లులు అడుగుతూ ఉంటారు కాబట్టి ఎల్బీ నగర్ సరౌండింగ్స్లో ఉన్న మీర్పేటలో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది తక్కువ బడ్జెట్లో అది కూడా నూట యాభై గజాల ఇల్లు కావాలని అడుగుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అయితే ఇల్లు అయితే తీసుకొచ్చాను మీకు. ఈ ఇల్లు మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మీర్పేటలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్తో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో టూ బిహెచ్కేతోని ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. మీర్పేట యొక్క సంబంధించిన కాలనీలో ఈస్ట్ ఫేసింగ్లో నూట యాభై గజాలతో రెండు బెడ్రూమ్ హాల్ కిచెన్తో అయితే ఉందండి. మరి దీని ప్రైస్ ఎంత కోట్ చేస్తున్నారంటే ఓనర్ తొంభై రెండు లక్షలు అయితే చెప్తున్నాడండి. కేవలం ninety two lakhs one fifty square yards east facing. Interested ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా మీ ఇల్లు కూడా సేల్ చేయాలి అనుకుంటే odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది ఏజెంట్ చుట్టూ తిరిగి మీ యొక్క ఇల్లులు అయితే సేల్ చేయలేకపోతున్నారా? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓడిపి ప్రాపర్టీస్ని మీకైతే మంచి సేవ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా దగ్గర చాలా different types of customers, different types of colonies నుంచి వస్తూ ఉంటారు. ఆల్వేస్ కస్టమర్స్ మా దగ్గర ఉంటారు. అందుకనే మీ యొక్క ఇల్లు ఏదైతుందో మన నెంబర్కి వాట్సాప్ చేయగలరు, లేదంటే కాల్ చేసి మాట్లాడగలరు. డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ కూడా ఉంటుంది, కామెంట్ చేయండి. Thank you. We will meet in the next video. Ninety two lakhs ఈ యొక్క ఇల్లు. Thank you.